కుప్పకూలిన నిర్మాణ రంగం, భారీగా పడిపోయిన క్రయ విక్రయాలు, గణనీయంగా తగ్గిన గృహ అనుమతులు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు భారీ ఎత్తున కొనసాగిన భవన నిర్మాణ పర్మిషన్లు రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారిగా నేలచూపు. హైదరాబాద్ రియాలిటీ కుదేలైన ఫలితం. పదహారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ముప్పై ఆరు శాతం తగ్గిన అనుమతులు. ఇది వేరే, ఇది వేరేనా ఏంది? ఇది వేరే, ఇది వేరే. మొత్తానికైతే నిర్మాణ రంగం పడిపోయింది. నిర్మాణ రంగం పడిపోయిందంటే రియల్ ఎస్టేట్ రంగం పడిపోయినట్టు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగానికి నిర్మాణ రంగానికి అవినాభావ సంబంధం ఉంటుంది, జోడెడ్ల లాంటివి అవి. ఏదైనా కంపెనీలు వస్తేనేమో నిర్మాణాలు చేసుకుంటూ పోతారు, ఏదేమైనా ఇండస్ట్రీలు వస్తేనేమో నిర్మాణాలు చేసుకుంటూ పోతారు. ఇండస్ట్రీలు లేవే, నిర్మాణాలు ఎట్లా చేపడతారు? అసలు సంపద ఇట్లా జరుగుతలేదు. రోజు ఇచ్చుడు పుచ్చుకునుడు, ఇంకొకడ తెచ్చుడు, ఇదంతా జరుగుతలేదు, ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ఒక రంగంలో డబ్బు పెడతానంటే ఇంకొక రంగం డెవలప్ అవుతా ఉంటుంది, అది జరుగుతలేదు హైదరాబాద్లో. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు భారీ ఎత్తున కొనసాగిన భవన నిర్మాణాలు, అది కమర్షియల్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, లేకపోతే గృహ అవసరాలకు కావచ్చు, ఇట్లా అనేక రకాలకు సంబంధించి భవన నిర్మాణాలు జరుగుతాయి కదా. అసలు ఇండ్లు కొనేటోడు లేడు, అమ్మడానికి పెట్టిండ్లు కానీ కొనేటోళ్ళు లేరు. ఇండస్ట్రీలు పెడదామని ఆశతోటి ఉన్నారు, కానీ ఇండస్ట్రీ పాలసీ ఏందో ఇంతవరకు వీళ్ళు చెప్తలేరు. కాబట్టి మొత్తం హైదరాబాద్లో పదహారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ముప్పై ఆరు శాతం తగ్గిన అనుమతులాట. అనుమతులే ఇచ్చులేదాట. చూడండి, మొన్నటిదాకా మొన్నటిదాకా కలకలలాడిన హైదరాబాద్ మహానగర రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాలు నేల చూస్తున్నాయి. అమ్మేవారు ఉన్నా కొనేవారు లేక కుదేలవుతున్నాయి. చెప్పినా, అమ్మేవారు ఉన్నా కొనేవారు లేక కుదేలవుతున్నాయి. భారీ నిర్మాణ సంస్థలే కాదు, చిన్నపాటి బిల్డర్లు మొదలు లక్షలాదిగా ఉన్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఎవరి స్థాయిలో వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. హైడ్రా బహిరంగ మార్కెట్లో ఉన్న స్తబ్దత కారణాలు ఏమైనప్పటికీ సామాన్యులు సొంతింటి కలను వాయిదా వేసుకుంటున్నారు. ఈ వాస్తవం అనేక సర్వేల్లో వెల్లడవుతున్నా ప్రభుత్వం మాత్రం అదేమీ లేదన్నట్టు కొట్టిపారేస్తున్నాయి. అసలు రియల్ ఎస్టేట్ రంగం మొత్తం ఆగమైపోయింది. రియల్ ఎస్టేట్ రంగం ఆగమైపోవడం వల్ల కార్మికులకు కూడా పని లేకుండా పోయింది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటే కార్మికులకు చేతి నిండా పని ఉంటుంది, కార్మికులతో పాటు ఇంజనీర్లకు పని ఉంటుంది, సివిల్ ఇంజనీర్లకు, సివిల్ ఇంజనీర్లతో పాటు ఇంటీరియర్ డిజైనర్లకు పని ఉంటుంది. ఇట్లా ఒకదాన్ని బట్టి ఒకదానికి లింక్ అయి ఉంటుంది ఇదంతా. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగమే మొత్తం హైదరాబాద్లో ఆగమైపోయింది, అమరావతిలో లేస్తున్నది రియల్ ఎస్టేట్. ఇక్కడ పడిపోయింది, అక్కడ లేస్తుంది.